Hello friends, welcome to my channel.
Hi friends, ఈరోజు మనం ఈ వీడియోలో పూర్ణం లేకుండా భక్షాలను ప్రిపేర్ చేస్తున్నామండి. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటాయండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. పూర్ణం చేయడం కొంచెం టైం పడుతుంది అనేవాళ్ళు ఈ పద్ధతిలో మీరు bakshalu చేసి చూడండి, సేమ్ టేస్ట్తో చాలా బాగుంటాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు భక్షాల కోసము నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండిని జల్లించుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత ఇందులోనే మీరు నెయ్యి అయితే నెయ్యి వేసుకోవచ్చు, లేకుంటే నూనె కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసి ఇదంతా కూడా మంచిగా కలిపానండి. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఈ పిండిని అంతా కూడా మంచిగా కొంచెం సాఫ్ట్గా తడుపుకోవాలి. పిండి అంతా కూడా ఇలా తడిపిన తర్వాత మళ్ళీ ఒకసారి పైనుండి కొంచెం ఆయిల్ వేయాలి. వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి నానే లోపల మనము బెల్లం కరిగించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి 1 కప్పు బెల్లం వేసాను. అందులోనే 1 కప్పు నీళ్ళు కూడా వేసాను. ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక గిన్నె వాటర్ పోసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టేసి దాంట్లో ఒక 3 స్పూన్ల నెయ్యి వేసానండి. మీకు నెయ్యి నేను ఏది వాడానో కూడా మీకు చూపించాను. నెయ్యి అంతా కరిగిన తర్వాత 1 కప్పు శనగపిండిని ఇలా జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత దీంట్లో ఉండలు లేకుండా స్పూన్తో ఇలా నొక్కాలి. ఇలా నొక్కి పెట్టడం వల్ల ఏంటంటే అందులో ఉండలు లేకుండా మొత్తం మంచిగా ఈ పిండి అంతా కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిందండి. ఇది ఫ్రై కావడానికి నాకు దాదాపు ఒక 10 నిమిషాలు పట్టింది. మీరు అది ఫ్రై అయిన తర్వాత కూడా ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. అది చేదు చేదు వస్తుంది అంటే పచ్చిగా ఇంకా అందులో శనగపిండిలో పచ్చి పోలేదన్నమాట. మళ్ళీ ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళను ఇందులో కొద్ది కొద్దిగా పోస్తూ కలపాలి. ఫస్ట్ అయితే నేను కొంచెం పోసాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొంచెం పోసి ఇలా కలుపుతున్నాను. ఇదంతా కూడా కలిపిన తర్వాత ఇప్పుడైతే ఇంకొంచెం మళ్ళీ యాడ్ చేస్తున్నాను నేను. ఇలా ఈ బెల్లం నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలి. ఇది మొత్తం ఒకటేసారి పోసామనుకోండి ఇది ఉండలు కట్టిపోతుంది, అందుకని కొద్ది కొద్దిగా పోస్తూ ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే నేను మళ్ళీ కొన్ని పోసాను. పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుతున్నాను. మనం ఏంటంటే ఈ బెల్లం నీళ్లు పోయగానే అది మొత్తం ఇంకిపోతుందండి, దానికి పట్టేస్తుంది. అందుకని కొంచెం కొంచెం పోస్తూ ఉండాలి. పోసి ఇది మళ్ళీ ఒకసారి మంచిగా మొత్తం ఇదంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే ఇది ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అయ్యి వస్తూ ఉంది.
ఇలా వచ్చిందంటే ఇంకా మనకి ఈ శనగపిండి పూర్ణము ప్రిపేర్ అవుతున్నట్టేనండి. దీన్ని ఒక్కసారి చేయితో ఇలా అని చూడండి, వచ్చిందో లేదో మీకు తెలిసిపోతుంది. మనకి ఇది మెత్తగా ఉంది కదా, ఉండలాగా రావాలన్నమాట. ఇలా మెత్తగా ఉంది కాబట్టి ఇది ఇంకా ప్రిపేర్ అవ్వాలి. నేను మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. ఇప్పుడైతే ఇది ఉండలాగా ఇలా వచ్చేసింది. అంటే మనకి ఈ bakshalu చేయడానికి ఇదైతే ప్రిపేర్ అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని ఒక్కొక్క లడ్డూల్లా చుట్టి పక్కన పెట్టేసుకోవాలి, స్టఫింగ్ కోసం అన్నమాట. ఇది మనము bakshalu చేయడానికి స్టఫింగ్ కావాలి కదండి, పూర్ణం ప్లేస్లో మనం ఇది చేస్తున్నాం కదా. దీన్ని ఇలా లడ్డూల్లా చుట్టి మొత్తం ఎన్ని లడ్డూలు అయితే అన్నీ ఇలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత ఈ లోపల మనకి మనము ఇందాక తడిపిన పిండి కూడా నానిపోయి ఉంటుందండి. అది ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడైతే పిండి నానిపోయింది. నేను ఒకసారి చేయితో కూడా ఇలా అని చూపిస్తున్నాను. చాలా బాగా నానిందండి. నానిన తర్వాత ఒక నిమ్మకాయ అంత సైజు పిండిని తీసుకొని ఇలా రెండు చేతులతో ఒకసారి చిన్న లడ్డూలా చుట్టుకొని ఒక కవర్ తీసుకున్నానండి నేను. కవర్ కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసి దీన్ని అయితే కొంచెం ఇలా పిండిని పెట్టి స్ప్రెడ్ చేయాలి. చేసిన తర్వాత ఇందాక మనం శనగపిండితో ప్రిపేర్ చేసిన స్టఫింగ్ ఉంది కదండి, ఆ స్టఫింగ్ని ఇందులో పెట్టి ఇలా చుట్టూ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఈ పూర్ణం లోపల ఈ స్టఫింగ్ అంతా కూడా కవర్ అయ్యేటట్టు ఇలా చుట్టుకుంటూ రావాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న పైనకి ఎక్స్ట్రా వచ్చిన పిండిని తీసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడైతే మళ్ళీ నేను కొంచెం ఆయిల్ అప్లై చేసి దీన్ని ఇలా పెడుతున్నాను. పెట్టి ఇలా ప్రెస్ చేసి దీనిపైనుండి మళ్ళీ ఈ కవర్ని నేను పెట్టేస్తున్నాను. పెట్టేసి చేయితో మనం స్ప్రెడ్ చేస్తే సరిపోతుందండి. మనకైతే భక్ష ప్రిపేర్ అవుతుంది. ఇలా చూడండి, ఇలా చేస్తే మనకి ఇంకా bakshalu రెడీ అయినట్టేనండి. ఈ లోపల నేను స్టవ్ ఆన్ చేసి పెనం కూడా వేడి చేస్తున్నానండి. ఇప్పుడైతే ఈ భక్ష అయితే మనకు ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మంచిగా ఎంత పలసగా కావాలంటే అంత పలచగా అవుతుందండి. మీరు ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉంటూ అది ఇంకా ఇలా వెళ్ళిపోతుందండి, అంత పలసగా అవుతుంది. ఇప్పుడైతే ఇది ప్రిపేర్ అయ్యింది. ప్రిపేర్ అయిన తర్వాత దీన్ని నేను మీకు ఇలా తీసి చూపిస్తున్నాను. ఈ ప్రిపేర్ అయిన ఈ భక్షాన్ని మనం స్టవ్ మీద వేడి చేసిన పెనం వేడి చేసాం కదా, దానిపైన పెట్టి కాల్చుకోవాలి. మరీ హైలో పెడితే అది మాడిపోతుందండి, మరీ సిమ్లో పెడితే కూడా ఆ bakshalu అనేవి గట్టిగా వస్తాయి. అందుకే కొంచెం మరీ హైలో కాకుండా కొంచెం మీడియంలో పెట్టి చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు కాల్చిన తర్వాత ఇంకోవైపు వేసి ఆయిల్ వేయాలి. వేసిన తర్వాత ఈ bakshalu మళ్ళీ ఒక వైపుకి టర్న్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఆయిల్తోనే చేస్తున్నానండి, మీరు నెయ్యితో కూడా చేసుకోవచ్చు. మా పిల్లలు ఏంటంటే ఇవి వేడిగా ఉన్నప్పుడు ఆయిల్తో నేను ఆయిల్తో చేసి వాళ్ళు తినేటప్పుడు దానిపైన నెయ్యి వేసుకొని తింటారండి. అందుకని నేను ఇప్పుడు ఆయిల్తో చేశాను. ఇలాగే ఒక్కొక్క భక్షాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరైతే నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యితో కాల్చుకోవచ్చండి, ఇంకా చాలా బాగుంటాయండి, చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే అన్ని భక్షాలన్నీ చేశానండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ బాక్స్లో చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.